Happy Deepavali to all my digital mahilas and my family members and my lovely followers. అందరికీ హ్యాపీ దీవాళి అండి. మీ ఇంట్లో ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నారు నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే ఈరోజు దివాళీ మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా చూస్తారని నేను ఈ వ్లాగ్ షేర్ చేస్తున్నాను.
చేత ఇంకోటి అట్లే.
మా చిన్నోడైతే ఏమాత్రం తగ్గట్లేదు అస్సలు. నేను వెలిగిస్తా, నేను అంటిస్తా అంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. అస్సలు ఆ సౌండ్కి కూడా కొంచెం కూడా వాడు భయపడడం లేదు, అస్సలు భయపడడం లేదు. చూడండి, అలా పెట్టేసి ఇలా పరిగెత్తి వచ్చేస్తున్నాడు. ఎలా చూస్తున్నాడో చూడండి. ఇక్కడ చూడండి, పెట్టేసిన వెంటనే ఎలా పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నాడో. అది ఎక్కడ మీద పడుతుందో వచ్చి అని భయం మాత్రం ఉంది, కానీ నేను పెట్టాలి అని మాత్రం అస్సలు తగ్గట్లేదు. పెట్టే వరకు వదలడమే లేదు అస్సలు.
బాగా వచ్చింది.
ప్రతి దీపం ఒక ఆశను వెలిగిస్తుంది. ఆ ఆశ మన జీవితాన్ని మార్చగల శక్తి కలది. ఇక్కడ పేపర్ షర్ట్ పెట్టారు చూడండి, ఎలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు అసలు. అందులో నుంచి డబ్బులు పడినాయండోయ్, అవే ఇవి.
చేత అది చిచ్చుబుడ్డి.
రాకెట్ ఎలా అంటించాలి పాపా అంటూ రాకెట్ పెట్టేశాడు. చూడండి ఎలా వెళ్ళిపోయిందో. పెట్టాలి పెట్టాలి రాకెట్ నేనొకటి అని వాళ్ళ పప్పా దగ్గర మొత్తానికైతే ఒకటి వెలిగించేశాడు చేయి పట్టుకొని. దీపావళి దీపాలు వెలిగినట్టే మన జీవితంలో ఆశల దీపాలు ఎప్పుడూ వెలిగిస్తూ ఉంచండి. మనం కెమెరాతో ఫొటోస్ తీస్తే ఎలా ఫ్లాష్ ఫ్లాష్ లాగా వస్తుందో ఈ టపాకాయ కూడా అలా వస్తుంది. చూసారా ఎలా వస్తుందో ఫ్లాష్. అసలు ఎంతసేపు వచ్చిందో తెలుసా ఇది. ఎలా చూస్తున్నాడో చూడండి, అది ఎలా వెలుగుతుంది, ఎలా పైకి వెళ్తుందో అని ఎలా దుంకులేస్తున్నాడో చూడండి. వాడు ఆనందమే ఆనందం అసలు. ఫుల్ ఎంజాయ్ చేసేసాడు అసలు.
ఏ చిన్నోడు ఇటు చూడు నాన్న ఈ పక్కకి. అది కాలుద్దాంలే, కొంతసేపు ఉండు.
మిగతావన్నీ తర్వాత కాలుద్దామంటే అస్సలు వినట్లేదు, అన్నీ తీసేస్తున్నాడు. ఏవి కాల్చాలి ఏంటి అన్నది తెగ ఎతికేస్తున్నాడు. చివర్లో నాకు ఒక ఛాన్స్ ఇచ్చారు, అదే ఇది. ఏం వెలిగిస్తున్నాను అనుకుంటున్నారా? చిచ్చుబుడ్డి అండి. చూడండి, మా పెద్దోడు ఆనందం అయితే అంతా ఇంత కాదు. వాడు చేసిన హడావిడి చూడాలి, అబ్బో. చివర్లో అన్నీ అయిపోయాక ఇంకా షార్ట్స్ రెడీ చేశారండి, పెట్టేశారు. 30 షార్ట్స్ ఇవి చూసేయండి. చివర్లో ఇవి పెట్టేశాం. ఏమవి?
డబ్బులు.
ఏం డబ్బులు
అవే ఉంది, అప్పుడు పేలుస్తుంది కదా వేరే రాకెట్.
అవే అంటే?
దాంట్లో నుంచి వచ్చా.
రాకెట్ కాదు అది.
రాకెట్లో నుంచి వచ్చినాయా?
ఉన్నాయి కదా, ఈడ మూడు ఉన్నాయి.
చూపించు.
ఇదో.
ఇప్పుడు చెప్పు, దేంట్లో నుంచి వచ్చినాయి అవి?
పేపర్ షాట్లో.
పేపర్ షాట్లో ఉన్నాయి. ఎన్ని డబ్బులు ఉన్నాయి నీ దగ్గర చూపించు.
ఇదో.
అమ్మో చాలా ఉన్నాయి.
పార్టీ చేసుకో.
పార్టీ చేసుకోవాలంటే సరే తీసుకో.
ఏం చేసుకుంటా పార్టీ?
ఫ్రెండ్స్ కలిసి పార్టీ పెడతాం. డబ్బులు వచ్చినాయి, పార్టీ చేస్తామే. పార్టీ నువ్వే పార్టీ చేస్తావు.
ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ లావణ్య.